హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు L two beneficiary list గురించి అప్డేట్ అయితే వచ్చిందండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. అంటే ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఎవరెవరికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవ్వాలని కేటాయించారో వాళ్ళ లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఈ లిస్ట్ అనేది ఎక్కడ రిలీజ్ చేయబోతున్నారు అంటే మున్సిపాలిటీలో ఉండే వాళ్ళకైతే మండల కార్యాలయం అని మీ ఏరియాలోనే ఉంటుందండి ఆ కార్యాలయం. అక్కడ ఈ లిస్టును అయితే మీ ఏరియాకి సంబంధించిన లిస్ట్ అయితే అక్కడ రిలీజ్ చేస్తారు. ఇంకా పంచాయతీల్లో ఉండే వాళ్ళకైతే పంచాయతీ ఆఫీసుల్లో ఉంటాయండి. ఇకపోతే వీటి మీద చాలామంది డౌట్స్ అయితే అడిగారు. ఏమిటంటే మాకు సర్వేయర్ పేరు, ఫోన్ నెంబర్ అసలు కనిపించట్లేదు అక్క, మరి మాకు ఇల్లు వస్తుందా రాదా అని డౌట్ తోటి చాలామంది అయితే అడుగుతున్నారు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను దీని గురించి ఒక క్లారిటీ అయితే ఇచ్చానండి. మీరు ఎవరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. లిస్టులు అయితే మేము చాలామంది చూసాము. సర్వేయర్ పేర్లు, ఫోన్ నెంబరు ఆన్లైన్లో స్టేటస్లో కనిపించిన వాళ్ళ పేర్లు కూడా లిస్ట్లో యాడ్ అయి ఉన్నాయండి. ఎవరు ఏం కంగారు పడద్దు. మీకు సర్వేయర్ పేరు, ఫోన్ నెంబర్ కనిపించకపోయినా స్టేటస్ చూపిస్తే చాలని ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పానండి. అంటే మాకు ఒక జిల్లా అధికారి అయితే ఆ సమాచారం అయితే ఇచ్చారు. దాన్ని బట్టి మేము ఈ సర్వేయర్ పేరు, ఫోన్ నెంబర్లు కనిపించని వాళ్ళ పేర్లు లిస్ట్లో వచ్చాయా లేదా అని చెప్పేసి అని మేము చెక్ చెకింగ్ కూడా చేశాము. అక్కడ అధికారులు మాకు చెప్పినట్లుగానే సర్వేయర్ పేర్లు, ఫోన్ నెంబర్ లేని వాళ్ళ పేర్లు కూడా లిస్ట్లో అయితే కనిపించినాయండి. ఈ లిస్టులన్నీ కూడా రేపు మండల కార్యాలయాల్లో, పంచాయతీ కార్యాలయాల్లో పెట్టబోతున్నారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదండి. లిస్టు ముందు తెలుసుకోవడం వల్ల కూడా మనకి టెన్షన్ ఎక్కువైపోతుంది. మా పేరు వచ్చిందా రాదా అనేది టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. మీకు లిస్ట్ అనేది ఎక్కడ రిలీజ్ చేస్తారనేది పూర్తి వివరాలతో సహా మీకు చెప్తున్నాము. అది మాకు కొంతమంది అధికారులు చెప్పినవే మీకు చెప్తున్నాము. లిస్ట్ అనేది ఎక్కడ రిలీజ్ చేస్తారని మేము అడిగినప్పుడు పంచాయతీ ఆఫీసుల్లో అయితే పంచాయతీలో ఉండే వాళ్ళకి పంచాయతీ కార్యాలయాల్లో పెడతారు, లేదు మండలాల్లో ఉండే వాళ్ళకైతే మండల కార్యాలయం అని ఉంటాయి, అక్కడ పెడతారని చెప్పని ఆ అధికారులు మాకు ఆన్సర్ అయితే ఇచ్చారండి. అందుకనే మీకు అంత క్లారిటీగా మేమైతే చెప్తున్నాము. ఇంకా లిస్టు కోసం చాలామంది అయితే మెసేజ్లు చేస్తున్నారు. ముందుగా లిస్టులో ఉన్న పేర్లు తెలుసుకోవడం వల్ల ఏం ఉపయోగం ఉండదండి. దానివల్ల మీరు టెన్షన్ పడటం తప్పితే ఏముండదు. కంపల్సరీగా లిస్ట్ అనేది ఫైనల్ చేసిన తర్వాత, రిలీజ్ చేసిన తర్వాత ఇంక ఎవరు ఏం చేయలేరు.
ఒకటికి రెండు సార్లు చెక్ చేసి కంపల్సరీగా రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఫైనల్ లిస్ట్ అనేది ఇంకా కాస్త గ్రేడింగ్ అనేది ఉందంటండి. అందుకనే ఆ లిస్టులన్నీ కూడా గ్రేడింగ్ చేసిన తర్వాత నేను చెప్పిన ఈ పంచాయతీ కార్యాలయాల్లో, మండల కార్యాలయాల్లో ఈ లిస్టును అయితే రిలీజ్ చేస్తారు. అంతేకాకుండా మీకు ఈ స్టేటస్లో కంపల్సరీగా మీకు స్టేటస్లో ఎలిజిబుల్లా కాదా, మీకు ఎక్కడ ఇచ్చారు ఇల్లు అనేది కూడా ఆ యాప్లో చూపిస్తుందండి. స్టేటస్లో మీకు యాప్ కనిపెట్టిందే వాళ్ళు దానికోసం కదా, మీ స్టేటస్ మీరే చూసుకోవడం కోసం కదా మీకు ఆ యాప్ అనేది రిలీజ్ చేసింది. అందుకనే చెప్తున్నాను, ఉంటే మీకు స్టేటస్లో చూపిస్తుంది, లేదంటే ఇంకో చోట మండల కార్యాలయాలు, పంచాయతీ కార్యాలయాల్లో చూపిస్తాయండి. ఇక గ్రీవెన్స్లో కంప్లైంట్ ఇచ్చాము, మరి మా పరిస్థితి ఏంటి అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ మెసేజ్లు కూడా వచ్చినాయండి. మీరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఎవరైతే కంప్లైంట్లు ఇచ్చారో వాళ్ళకి కూడా సొల్యూషన్ తప్పకుండా దొరుకుతుంది. లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏముండదు. కా ఖాళీ మీ ఫోన్ నెంబర్ అయితే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మీకు ప్లాట్ ఎక్కడ కేటాయించారు అని పూర్తి వివరాలు మీకు ఫోన్ ద్వారానే వస్తాయి. మీరైతే ఫోన్ నెంబర్ జాగ్రత్తగా చూసుకుంటే చాలండి. ఒకవేళ కనుక మీ ఫోన్ నెంబర్ కూడా ఒకటికి రెండు మూడు సార్లు ట్రై చేసినా కానీ మీది ఫోన్ నెంబర్ రీచ్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు ఇంకా మీరు పెట్టిన అడ్రస్కి, అంటే మీరు ఎక్కడి నుంచి అయితే అప్లై చేశారో, ఏ అడ్రస్ అయితే ఇచ్చారో అప్లికేషన్లో, ఆ అడ్రస్కి వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారు. మీకు ఫ్లాట్ ఎక్కడ వచ్చింది అనేది కూడా పూర్తి వివరాలు అందిస్తారు. అంటే మీకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందా, లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కే శాంక్షన్ అయిందా అనేది వివరాలు చెప్తారు. ఒకవేళ ఇందిరమ్మ ఇల్లు అయితే పలానా చోట స్థలము కేటాయించాము, అక్కడ మీకైతే ఇల్లు కట్టించబోతున్నాము అని చెప్పేసి అని వివరాలు అయితే అందిస్తారు. అంతేకాకుండా ఒకవేళ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేటాయించినట్లయితే మీకు పలానా చోట ఫ్లాట్ కేటాయించామని ఫోన్ చేస్తారు. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే కనుక అధికారులు స్వయంగా వచ్చి మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తారండి. చాలామంది లిస్ట్ పెట్టండి, లిస్ట్ పెట్టండి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ బెనిఫిషరీ లిస్టు కలెక్టర్ల ఆధీనంలోనే ఉంటుందండి, వాళ్ళ లాగిన్లోనే ఉంటుంది. వాళ్ళైతే అప్లోడ్ చేయలేదు ఎక్కడ కూడా ఆన్లైన్లో. ఆ లిస్ట్ అనేది ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు అఫీషియల్గా. రిలీజ్ చేస్తే తప్పకుండా మేము పెడతాం కదా. సో ఇదండి ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ బెనిఫిషరీ లిస్ట్కి సంబంధించిన అప్డేటు. లిస్ట్ ఎక్కడెక్కడ అని మీరు ఎతకాల్సిన అవసరమే లేదండి. నేను చెప్పిన ఈ ఈ పంచాయతీ కార్యాలయాల్లో, మండల కార్యాలయాల్లో తప్పకుండా లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. రేపు మే పదో తారీఖు లోపల ఈ లిస్ట్ అయితే, ఈ ఎల్ టూ లబ్ధిదారుల లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఇక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఎక్కడెక్కడ ఎవరెవరికి కేటాయించారనేది కూడా లిస్ట్ రిలీజ్ చేయబోతున్నారు. ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి.